ప్రతి రిలేషన్షిప్ కూడా ప్రేమతోనే మొదలవుతుంది. కానీ కాలం గడిచే కొద్దీ అపార్థాలు, అనుమానాలు మరియు చిన్న చిన్న తగాదాల వల్ల ఇద్దరి మధ్య దూరం పెరుగుతూ వస్తుంది. చాలామంది చెప్తూ ఉంటారు, మొదట్లో మా రిలేషన్షిప్ చాలా బావుండేది, ఇప్పుడు సరిగ్గా మాట్లాడుకోవట్లేదు అని. పెళ్ళయ్యాక కూడా చిన్న చిన్న అపార్థాలు పెరిగి పెద్ద సమస్యలుగా మారుతూ ఉంటాయి. ఇష్టమైన వాళ్ళు మన నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. అందుకే మా గురువు జయరాం గారు మీ జాతకం చూసి మీ మనసులో ఉన్న భావాలను అర్థం చేసుకుని మీ ప్రేమలో ఉన్న సమస్యలకు సరైన పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. మంత్రాలు, ప్రత్యేక పరిహారాలతో మీ జీవితాల్లోకి నమ్మకాన్ని, సంతోషాన్ని, ప్రేమ మరియు మనశ్శాంతిని తిరిగి తీసుకొస్తారు. మన జీవితంలో కోల్పోయిన అన్నిటినీ తిరిగి పొందాలనుకుంటే ఇప్పుడే జయరాం జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మన సమస్యలకు తగిన పరిష్కార మార్గాన్ని చూపించి మన జీవితంలో ఆనందాన్ని నింపేలా చేస్తుంది జయరాం జ్యోతిష్యాలయం. మీ చేతి రేఖలు, ముఖం, పుట్టిన తేదీని బట్టి సంపూర్ణ జ్యోతిష్యం చెప్పబడుతుంది. అంతేకాకుండా తెలుగు మరియు ఇంగ్లీష్ భాషలో ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడుతుంది. ఇప్పుడే సంప్రదించండి 90140 94247, www.jayramastrologer.com.